మీరు చూస్తున్నది వి ఫైవ్ న్యూస్ మీకోసం మీ వంట ఇంకో పక్కన మీరు చూస్తే దేశంలో తలసరి ఆదాయం ఒక సంవత్సరంలో దేశంలో తలసరి ఆదాయం చూస్తే లక్ష డెబ్బై రెండు వేలు ఆంధ్రప్రదేశ్ లో తలసరి ఆదాయం రెండు లక్షల ఇరవై వేలు అది కూడా తక్కువే తెలంగాణలో మీరు చూస్తే మూడు లక్షల ఇరవై ఉంది అక్కడ మనం చేసిన అభివృద్ధికి ముందు పోయే పరిస్థితికి వచ్చారు కానీ గిరిజన ప్రాంతంలో ఆదివాసులకి లక్ష ఇరవై ఐదు వేలే అవుంటే మైదానంలో ఉండే వాళ్ళకంటే ఇతరుల కంటే మీ ఆదాయం లక్షలు రూపాయలు తక్కువ ఉంది సగమే ఉంది ఇది సమంజసం కాదని కూడా మీకు తెలియజేస్తున్నా దీనిపైన శ్రద్ద పెడతాం పైన శ్రద్ద పెడతాం అందుకే నేను ఒక మాట అన్నాను గిరిజనులు పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోతున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నాం ఇంకా డోలీ మూతలు కనపడుస్తున్నాయి ఇది చాలా దురదృష్టకరం ఇవన్నీ కూడా మనం రూపుమాపుకోవాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తున్నా అందుకే నేను ఒక మాట అన్నాను జీరో పావర్టీ అంటే పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేస్తున్నాను ఏ పని చేసినా పేదల దృష్టిలో పెట్టుకుని చేయాలి అలాంటి పేదలు ఎక్కువ ఉండేది ఆదివాసుల్లో ఉన్నారు వారి మీద నా శ్రద్ధ ఉంటుంది ఈ ప్రభుత్వం యొక్క శ్రద్ద ఉంటుంది మిమ్మల్ని పైకి తీసుకొచ్చే వరకు అన్ని విధాలు ఆదుకునే వరకు మీకు అండగా ఉంటామని కూడా మీకు అందరికి తెలియజేస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి